రిట్రీవ్ చేసి ఉండకపోతే జరిగే విధ్వంసాలు ఊహించడానికి కోర్టు నుంచి అప్రూవల్ రావాలి ఇట్ మే టేక్ సమ్ టైం అంతవరకు మన సీక్రెట్ మాల్కానాలో స్టోర్ చేయండి ఆ టైట్ సెక్యూరిటీ చెప్పి మమ్మల్ని చంపడం అంటే లాక్ ఓపెన్ చేసిన ల్యాండ్ మైన్ మీద కూర్చొని చావు కోసం వెయిట్ చేయటమే నోబడి కెన్ సేవ్ యూ విశ్వంకున్న ఒకే ఒక్క బలహీనత ఈ కుటుంబం అలాంటిది మా చావులు చూశాక వాడు మిమ్మల్ని भयंकर सौ यु कॉन्टी वन इमेजिन रियली वेरी सून आई एम गोइंग टू बी रिटायर्ड కొడుకుంటావు మా తర్వాత నువ్వు కూడా అన్నయ్యని అలాగే చూసుకోవాలి ఎవరైనా నువ్వేమో అన్నయ్యకి ఎవరు చెప్పక్కర్లేదు వాడి గురించి తప్ప అందరి గురించి ఆలోచిస్తాడు అన్నయ్య గురించి ఆలోచించడానికి మనం తప్ప ఇంకెవరున్నారు చెప్పు చెక్ In. Which one? Yeah. What? We found them in Italy. Could please tell me which way to Santa Maria Church? Head back the way you came from. The catch. <laughs> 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 వాళ్ళిద్దరి గురించి ఇన్ఫర్మేషన్ తెలిసి ఖలిదాల టైర్డ్ సెక్యూరిటీ టైట్గా ఉంది నేను వంశీ డైరెక్ట్ అటాక్ చేస్తాను కార్తీక్ యు నో యూ బ్యాక్అప్ స్టాప్స్

దర్శనకు థ్రెట్ ఉందని ఫోన్ వచ్చింది నీకు తెలిస్తే డిస్టర్బ్ అవుతావు కార్తిక్ చెప్పలేదు ఈ మిషన్ కంప్లీట్ అయ్యాక హైదరాబాద్ వెళ్దాం అనుకున్నాడు దర్శనకు మదర్ లేదు ఇప్పుడు ఫాదర్ కూడా వెరీ అన్ఫార్చునేట్ షీఈస్ అ ట్రూ సోల్జర్స్ డాటర్ పాప రక్షణ చేస్తే మన బాధ్యత కాదు ఇట్స్ కార్తిక్ చనిపోయాడు మరి హాస్పిటల్లో ఫోన్లో మాట్లాడింది ఎవరు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో మేమే చేసాం హలో డాడీ దర్శన్కి ఎలా ఉంది అమ్మ లేని దర్శనికి నాన్న కూడా లేడని తెలిస్తే ఆ చిన్ని గుండా తట్టుకోలేదని భయం అందరికి అబద్ధం చెప్పాను స్విమ్మింగ్ పూల్లో పాప మీద అటాక్ చేసిన వాడు స్టూడెంట్ అని తెలిసి ఎన్ఐలో వర్క్ చేస్తున్న నా బ్యాచ్మెన్ రవీన్ కలిశాను పాకిస్తాన్ నుంచి వచ్చిన ఒక మాస్టర్ మైండ్ స్ట్రాంగ్ నెట్వర్క్ డెవలప్ చేశాడు ఇండియాకి అగెన్స్ట్గా యూత్ మైండ్స్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నాడు రాడికలైజేషన్ ఎగ్జాక్ట్లీ అండ్ వన్ మోర్ థింగ్ ఇండియాలో బిగ్ టెర్రరిస్ట్ అటాక్ జరగబోతుందని మా అన్నయ్యకి ఇన్ఫర్మేషన్ ఉంది అది జరగకముందే వాడిని పట్టుకుని రిక్రూట్స్ లిస్ట్ సంపాదించగలిగితే దేశానికి పెద్ద ప్రమాదం తప్పుతుంది దర్శనాన్ని చంపాలనుకుంటుంది ఒక ఇంటర్నేషనల్ టెర్రరిస్ట్ అని నాకు అప్పుడే అర్థమైంది వాడి వల్ల పాప ప్రాణాలకే కాదు దేశానికి కూడా ప్రమాదం ఉంది అందుకే వాడిని ఎలాగైనా పట్టుకోవాలని డిసైడ్ అయ్యాను నీలాంటి మంచి మనిషి గురించి తప్పుగా ఆలోచించినందుకు మమ్మల్ని క్షమించు బాబు

నీ కళ్ళలో బర్నింగ్ ఉంది ఈ గేది కళ్ళి నా డ్రాబ్యాక్ సార్ ఏదో విజులేస్తావు కదా ఒకసారి హుషారుగా ఉన్నప్పుడు వస్తు దగ్గర ఉచ్చబడిపోతుంటే ఎలా వస్తుంది సార్ ట్రై చేయరా రాదు సార్ ఈ గిటపేంట్రా వాడేవా నా నా బిజినెస్ నా ఫ్యామిలీ జోలికి ఎందుకు వచ్చావు దాట్స్ మై పాయింట్ నా తమ్ముడిని బ్రూటల్గా చంపావు చంపిన నీ తమ్ముడా అన్నయ్య అనేది నాకు అనవసరం నా ఫ్యామిలీ జోలికి వచ్చాడు చంపేశాను అఫ్ కోర్స్ ఇట్స్ బ్రూటల్ డెత్ డెడ్ బాడీ చూడటం అవాయిడ్ చేయాల్సింది నన్ను చంపగలవేమో కానీ నా ప్రాణం తీరు అర్థం కాలేదు ఏంట్రా నా ఫ్యామిలీ నా ప్రాణం నా ఫ్యామిలీ సేఫ్ గా ఉంటే నా ప్రాణం ఆశిస్తున్నట్టేగా చంపేరా సక్సెస్ ని ఎంజాయ్ చేస్తూ సంతోషంగా పోతా కమ్ షుడ్ షూట్ మీ రైట్ హియర్ కమ్ ఆన్ షూట్ మీ ఆన్ ది ఫోర్హెడ్ కమ్ ట్రిగ్గర్ ప్రెస్ షిట్ ఇట్స్ లాక్డ్ నీకా సటిస్ఫాక్షన్ ఏ నీ ఫను నీ కళ్ళ ముందే నీ ఫ్యామిలీని చంపుతాను సేవ్ చేయలేకపోయానన్న ఫ్రస్ట్రేషన్ లో ఉన్న నిన్ను అప్పుడు చంపుతాను ఆ చావులు చూసి చివర్ అవుతున్న వాళ్లను లాస్ట్ లో దారుణంగా చంపుతాను ఇది నీ స్క్రిప్ట్ కానీ దేవుడు రాసిన స్క్రిప్ట్ వేరే ఉంది అందుకే డైలాగ్స్ తో డిలే చేస్తూ ఆ ఫిలిక్స్ టీపీ రే కోపీ టెల్ మీ ఐ యామ్ లిజనింగ్ నీ డెత్ సింపుల్ గా ఉండదు టార్చరస్ గా ఉంటుంది చిన్నప్పుడే మా పిన్ని చేతిలో టార్చర్ కి ట్రైనింగ్ తీసుకున్నానరా నా వీపు మీద ఉన్న చారలు కాదు మా అబ్బు బకెట్ హీటర్ తో పెట్టిన వాతలు పిల్లి లాంటి నన్ను పులిలా మార్చిన వీర దంపతులు రా మా అబ్బు అమ్మి ఈ తెగింపు వాళ్ళు పెట్టిన భిక్ష నీకు నా టైప్ చైల్డ్ హుడ్ ఉందా ట్రోమాటిక్ నైట్ మేరేజ్ చైల్డ్ హుడ్ లైక్ మీ నో ఐ గెస్ డాడ్ వాస్ యు టెర్రరిస్ట్